హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా అండి. సాయంత్రం పూట అయితే ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసేసుకున్నారు మా నాయనమ్మను మా చిన్నమ్మ అయితే. బావ అయితే ఇంకా నాకు కారు మంచి వెళ్ళి ఇంకా ఇడ్లీ తీసుకురావాలని చెప్పేసి ఇంక వెళ్ళాడండి. ఇంకా అట్లా వెళ్ళలేకే ఇంకా చికెన్ కొట్టుకొని వద్దాం అని చెప్పేసి అనుకున్నాడు. కానీ బోటి ఉండలేకే బోటి తీసుకుని వచ్చాడు. మా చిన్నమ్మ వీళ్ళందరూ అయితే ఇంకా బోటి అవి మొత్తం అయితే ఉడకబెట్టేసుకొని ఇంకా శుభ్రం అయితే చేస్తున్నారండి. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 8:30 మధ్యలో అవుతుంది. అప్పటికి ఇంకా పప్పు అవి వండేసుకున్నారు. బావ అయితే ఇంకా అప్పటికప్పుడు వేసుకొచ్చేలేక ఆ విధంగా ఉడకబెట్టి శుభ్రం అయితే చేస్తున్నారు. టైల్స్ కదా, ఇంకా అక్కడైతే మళ్ళీ ఇంకా వాటర్ పడతాయని చెప్పేసి నీసు వాటర్ ఇంకా కింద క్లాత్ వేసుకొని ఆ విధంగా శుభ్రం చేసుకుంటున్నారు. మా నాన్న అయితే మిరగాయలకు ముఠా పెట్టాడు కదా, ఇంకా ఆ విధంగా వచ్చి సాలిపోయి పండుకున్నాడు. ఇంకా భోజనం కూడా చేయలేదు. బోటి మొత్తం అయితే ఉడకబెట్టేసుకుందండి మా చిన్నమ్మ అయితే. నేను దగ్గరుండి వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా ఆ విధంగా అయితే ఉడకబెట్టేసిన తర్వాత మా చిన్నమ్మ ఇంకా టమాటా పెట్టి ఇంకా బోటి కర్రీ అయితే చేసిద్ది. ఏ విధంగా చేసిద్ది అనేది చూపిస్తానండి. ఎప్పుడు నేను చేసిందే కదా మీరు చూసింది. మా చిన్నమ్మ స్టైల్లో ఇంకా బోటి టమాటా కర్రీ ఏ విధంగా చేసిద్దో చూద్దాం. మరి గోంగూరలోనే పెట్టుకుందాం అనుకున్నాం. ఇంకా నైట్ అయితే ఇంకా అప్పటికప్పటికి గోంగూర. చిన్నమ్మ ఆయిల్ వేడైందా?
వేడైంది.
ఆయిల్ అయితే వేడైంది కదండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసేసుకుందాం. ఈ ముక్కలు మొత్తం అయితే బాగా ఉడకబెట్టేసుకున్నాం కదా. టమాటా మొత్తం బాగా మగ్గిన తర్వాత ఉడకబెట్టేసుకున్న ముక్కలు కూడా కలిపేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై చేసేసుకుందాము. ఉయ్యాలు అలవాటు అయ్యాడండి. ఇంకా ఆపరేషన్ చేయించిన కానీ ఎత్తుకోవట్లేదు కదా సరిగా, ఇంకా అందుకని ఉయ్యాలకి అలవాటు చేసాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే బాగా వేగింది కదండి. టమాటా కూడా వేసుకొని బాగా ఉడికేంత వరకు కలిపేసుకుందాం.
సరేనండి, మా చిన్నమ్మ అయితే ఇంకా బోటి కర్రీ అయితే చేస్తుంది కదా. మా చిన్నమ్మలు మాట్లాడమంటే నాకు వీడియోలు కొంచెం కొత్త కదా అంటుంది. మన వీడియోలు అయితే చాలా మాటలు అవపడింది, మీ అందరికీ తెలిసిందే. ఇంకా నేనైతే చిన్న ఆపరేషన్ చేయించుకున్నాను కదా, ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇంకా వంట దగ్గరికి వెళ్ళట్లేదు, మా చిన్నమ్మే చేస్తుంది. మొన్నటిదాకా చిన్నత్త ఉంది కదా, ఇంకా చిన్నత్త అయితే ఒక వారం ఉంది. ఇంకా మళ్ళీ ఇప్పుడు మా చిన్నమ్మ అయితే వచ్చిందండి. ఇంకొక నాకు రికవర్ అయిన దాకైతే మా చిన్నమ్మ ఉండిద్ది. బొడ్డాయన అయితే ఇప్పుడు దాకా నిద్రపోతా అన్నాడు. ఈ రోజులో కొంచెం లైటింగ్ తగ్గించాము, ఎందుకంటే పిల్లోడికి అంటే బుడ్డ అబ్బాయికి అంటే లైటింగ్ అనేది ఎక్కువగా పడకూడదు కదా కళ్ళల్లో, అందుకే ఒక చిన్న లైట్ పెట్టేసాం అనమాట. మా చిన్నమ్మ కర్రీ అయితే చేస్తుంది కదా, ఏ విధంగా చేసేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను చూడండి. టమాటాలు అయితే మనం సగం పాటు వేసి ఉడికినాయి కదండి. బాగా ఉడికిన తర్వాత కారం పసుపు అన్నీ వేసేసుకొని ఇంకా బోటి ముక్కలు అయితే వేసేసుకుందాం. కారం వేసిన తర్వాత ఎత్తావా లేకపోతే ముక్కలు వేసిన తర్వాత ఎత్తా చిన్నమ్మ?
కారం అవి వేసినాక.
కట్ అయితేనే మనకు కారం స్మెల్ అంతా పోయిద్ది.
ఉమ్.
బాగా ఉడికిన తర్వాత చూపిస్తాను. ఓకే అండి, టమాటాలు మొత్తం అయితే మనకు బాగా ఉడికినాయి కదా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకుందాం. కొంచెం లైట్గా పసుపు వేసుకుందాం అండి. పసుపు వేసుకొని మొత్తం బాగా కలిపి వేసేసుకుందాం. పసుపు వేసుకొని బాగా కలిపేసిన తర్వాత కారం వేసుకుందాం అండి. 2 స్పూన్లు చిన్నమ్మ.
ఉమ్.
మనకి బోటి అనేది మరింత ఉంది కదండి, 2 స్పూన్లు వేసుకుందాం కారం అయితే. వేసుకొని బాగా కలిపి వేసుకుందాం.
2 నిమిషాలు, 2 నిమిషాలు.
ఫస్ట్ నుంచి కారం అన్నీ వేసిన తర్వాత అయితే ఇంక ఉడకబెట్టేసుకున్న బోటి ముక్కలు కూడా వేసుకొని మొత్తం బాగా కలిపి వేసుకున్నాం అండి. కారం వాసన కూడా బాగా పోయింది కదా. ఈ ముక్కలు అయితే మళ్ళీ ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్ అయితే ఫ్రైకి అనమాట. ఇంకా ఫ్రై చేసుకుంటే చాలా బాగుండిద్దని పక్కకు తీసేసాం.
మొత్తంగా బాగా కలిపినమ్మ అడుగంటే ఆ విధంగా మొత్తం కలిపేసుకొని 2 నిమిషాలు ఆ విధంగా ఉంచుకున్న తర్వాత ఒక చుక్క వాటర్ పోసుకుంటే మనకి మొత్తంగా కర్రీ అయితే రెడీ అయిపోయింది, బోటి కర్రీ. ఎప్పుడైనా చేసావు చిన్నమ్మ? ఎప్పుడు చేయలా? నేను చాలాసార్లు చేసా గోంగూరలో పెట్టి. ఒక చుక్క వాటర్ పోసేసుకున్నామండి. అని మా అబ్బాయి కూడా భోజనం చేస్తున్నాడు. పొద్దుటి నుంచి పాపం మిరగాయలు మోసొచ్చాడు. ఎట్టని చిన్నమ్మ కర్రీ బాగుందా? మా చిన్నమ్మ తినింది కూడా ఇప్పుడే. మా నాయనమ్మ ఇంకా అట్లనే మా అమ్మ కూడా తిన్నారు. బావ అయితే ఇప్పుడే వచ్చింది. బావకైతే భోజనం కూడా పెట్టేసాను. హాయ్ బావ.
చెప్పు.
ఇంకా
తిన్నాక నేను
ఎక్కడ తిన్నా?
మా అమ్మ ఇంటికాడ చికెన్ తెస్తే మా అమ్మ, నేనే చికెన్ తీసుకొచ్చా, మా అమ్మ చేసింది నేను తిన్నా.
ఏం తిన్నా?
అది
అయితే ఏం కావాలి తిను. బోటీ కూడా తెచ్చావుగా.
నాకు నచ్చదు బోటి,
ఆహా, మరి నీకు నచ్చింది మాకు నచ్చిద్దని ఎట్లా తెచ్చా?
నీకోసం తీసుకొచ్చిన, తిను.
తిను, నేను కూడా తినాలి.
తిన్నావా? సరే.
తినేసి మీ చిన్న అత్త వండింది, టేస్ట్ ఎట్టుందో చెప్పు.
గోంగూర లేదా?
గోంగూర లేవు అంటే ఎక్కడ, అందుకే టమాటాలు పెట్టింది.
సరే.
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవా? ఓకేనండి, ఇంకా బావ అయితే ఇంకా టమాటా బోటీ కర్రీతో భోజనం అయితే చేసేసి ఇంకా అత్తమ్మోళ్ళ ఇంటి దగ్గరకు అయితే వెళ్తానికి రెడీ అవుతున్నాడండి. ఇంకా స్నానం అయితే చేసేసి సుహాసిని సాహస్ బాబుని అయితే ఇంకా తీసుకుని వెళ్తున్నాడు అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 మధ్యలో అవుతుంది. ఇంకెవరి కోళ్ళకి ఇంకా అందరూ పగలంతా ఇంక పనులు చేసి వచ్చి చాలిపోయి అయితే ఇంకా ఇంట్లో పడుకున్నారండి. ఇంకా ఇప్పుడు టైం అయితే 9:30 మధ్యలో అవుతుంది. బావ కూడా అన్నాడు, ఇంకా రాజీ ఇంకా సరే నేను వెళ్తున్నాను పిల్లలు తీసుకొని, బుడ్డబ్బాయి నువ్వు జాగ్రత్తగా పండుకోండి రాజీ అని చెప్పేసి బావ అయితే ఇంటికి వెళ్ళాడండి. ఇంక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.